మేడ్చల్ మున్సిపాలిటీ అధికారులు తెలంగాణ సిద్ధాంతకర్త, తొలి మలి ఉద్యమ నేత ప్రొఫెసర్ జయశంకర్ సార్ను మర్చిపోవడం బాధాకరమని తెలంగాణ ఉద్యమకారులు అన్నారు. మేడ్చల్ పట్టణం రాఘవేంద్ర నగర్లోని జయశంకర్ చౌరస్తా వద్ద బుధవారం జయశంకర్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మేడ్చల్ మున్సిపాలిటీ అధికారులు తెలంగాణ సిద్ధాంతకర్త, తొలి మలి ఉద్యమ నేత ప్రొఫెసర్ జయశంకర్ సార్ను మర్చిపోవడం బాధాకరమని తెలంగాణ ఉద్యమకారులు అన్నారు. మేడ్చల్ పట్టణం రాఘవేంద్ర నగర్లోని జయశంకర్ చౌరస్తా వద్ద బుధవారం జయశంకర్ జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఉద్యమకారులు మాట్లాడుతూ జయశంకర్ సార్ ఆశయ సాధనలోనే తెలంగాణ ఏర్పడిందని, ప్రత్యేక రాష్ట్రం లేకపోతే అభివృద్ధి, నేతలకు పదవులు లేవని అన్నారు. పార్టీలకు అతీతంగా స్మరించుకోవాల్సిన ఆయనను విస్మరించడం తగదన్నారు. జయశంకర్ జయంతిని అధికారికంగా నిర్వహించాలని వారు డిమాండ్ చేశారు. ఈ ప్రభుత్వం రైతులకు తీవ్ర అన్యాయం చేస్తుందని మండిపడ్డారు. పంటలకు నీళ్లివ్వకుండా కమిషన్ల పేరుతో కాలయాపన చేస్తూ నట్టేట ముంచుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
శంకర్ సారు మరి ఆయన ఏ విధంగా తెలంగాణ రాష్ట్రం కావాలో ఆ విధంగా మరి అమలు చేసి, కానీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రలు పన్ని తెలంగాణ ప్రజలను అన్వేస్తా ఉంది. ఈ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, జయశంకర్ సార్ ఆశయాలు ఏదైతే కలలు కన్నాడో ఆయనకు అనుదినంగా ఆయనను ఆదర్శంగా తీసుకొని ఈ తెలంగాణ ప్రజలను, తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్. కొబ్బరికాయ కొడదాం మనం. ప్రెసిడెంట్ రాను. జై తెలంగాణ, జై తెలంగాణ, జయశంకర్ సార్ ఆశయాలను.
పట్టణంలో ప్రొఫెసర్ శంకర్ సార్ వద్ద చౌరస్తాలో మరి మేడ్చల్ మున్సిపల్ పట్టణంలో అందరం కలిసి ఈరోజు ఆయన యొక్క జయంతి ఘనంగా జరుపుకుంటున్నాం. జయశంకర్ సారు తెలంగాణకు దిక్సూచి లాంటి వాడు, ఊపిరి, తెలంగాణ ఊపిరి. మరి అందరం కూడా ఆయన అడుగులో నడవాలని కోరుకుంటున్నాం. జై తెలంగాణ.
జోహార్ తెలంగాణ అమరవీరులకు. జై తెలంగాణ, జై తెలంగాణ.
అది వాస్తవమే కానీ అది మన ఉందనుకుంటే ఫోటో
భవిష్యత్తు కోసమే ఈ యొక్క తెలంగాణను వాడుకుంటున్నారు. ఈ యొక్క నీళ్లు నిధులు నియామకాలుగా ఏర్పడ్డ తెలంగాణను ఈరోజు నీళ్ల విషయంలో ఈ యొక్క రాజకీయ పార్టీలు తమ కుటిల రాజకీయాలను పన్ని ముఖ్యంగా రైతులను ఆగం చేస్తున్నారు. 2 సంవత్సరాలుగా 2 పిల్లలు కుంగిపోతే దానిని పట్టించుకోకుండా, రిపేరు చేయకుండా కమిషన్ల పేరుతో కాలయాపన చేస్తూ రైతులను అంటే మూస్తున్నది ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వము. అదేవిధంగా ఈరోజు మేడ్చల్ మున్సిపాలిటీలో కనీసము ఈ యొక్క మున్సిపల్ అధికారులు ఉన్న యొక్క జయశంకర్ విగ్రహానికి కనీసము మర్యాద పాటించి వాళ్ళు అధికారికంగా చేయకుండా ఈ యొక్క అలసత్వాన్ని ప్రదర్శించడం కూడా మేము తెలంగాణ వాదులుగా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము, ఖండిస్తున్నాము. ఇది ముఖ్యంగా తెలంగాణ వాదులకు కించపరిచిన విధంగా మీరు బిహేవ్ చేయడం మంచిది కాదని హెచ్చరిస్తున్నాము. జై తెలంగాణ.
సంవత్సరాల క్రితం మన 3వ వార్డులో జయశంకర్ సార్ విగ్రహాన్ని, అమరవీరుల స్తూపాన్ని నిర్మించుకొని ఈ రోజుకు 2 సంవత్సరాలు జరిగింది. అంగరంగ వైభవంగా ఈరోజు ఆచార్య కొత్తపల్లి జయశంకర్ సార్ యొక్క జయంతిని జరుపుకోవడం జరుగుతూ ఉంది. వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు జయశంకర్ సార్ యొక్క జయంతిని ఈ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించాల్సిన అవసరం ఉంది. ఈరోజు కనీసం మర్యాద లేకుండా కూడా ఈరోజు మున్సిపాలిటీ అధికారులు ఈరోజు జయశంకర్ సార్ని మర్చిపోవడం అనేది చాలా బాధాకరం. ఈరోజు పూలమాలలు కూడా తెచ్చే పరిస్థితిలో లేదా ఈ మున్సిపాలిటీ? అధికారికంగా చేయవలసిన ఈరోజు జయశంకర్ సార్ లేకుంటే ఈ తెలంగాణ ఎక్కడిది? అతని యొక్క ఆశయాలను, ఆశయ సాధనను కేసీఆర్ పుణికిపుచ్చుకొని ఈరోజు తెలంగాణ వాదులందరినీ ఏకం చేసి ఈరోజు ఒక ప్రత్యేక తెలంగాణ నిర్మించుకున్న తర్వాత అతన్ని మర్చిపోయినటువంటి రాష్ట్ర ప్రభుత్వానికి ఒక మంచి గుణపాఠం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఖచ్చితంగా యావత్ తెలంగాణ హర్షించే విధంగా ఇక్కడ నుండి మేము పిలుపునిస్తా ఉన్నాము. ట్యాంక్ బండ్ పైన ప్రొఫెసర్ జయశంకర్ యొక్క నిలువెత్తు విగ్రహాన్ని అతి త్వరలో ట్యాంక్ బండ్ మీద నిర్మించాల్సిన అవసరం ఉంది. ఈరోజు తెలంగాణ కోసం అహర్నిశలు కష్టపడినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ సార్కి మా కాలనీ పక్షాన, యావత్ తెలంగాణ పక్షాన అతనికి జయంతిని జరుపుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రం కోసం తన గళాన్ని వినిపించినటువంటి అమర గాయకుడు గద్దర్ యొక్క ఈరోజు వర్ధంతి కూడా. గద్దర్ గారిని మనం తెలంగాణ బిడ్డగా ఈరోజు స్మరించుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా యావత్ తెలంగాణ కోసం పార్లమెంటులో తెలంగాణ చిన్నమ్మగా పేరు పొందినటువంటి సుష్మా స్వరాజ్ గారి యొక్క వర్ధంతి కూడా ఈరోజే. కాబట్టి ఇలాంటి మహానుభావులు ఎందరో మన తెలంగాణ కోసం పోరాడిండ్రు. వాళ్ళందరినీ కూడా ఈ కార్యక్రమంలో మనం స్మరించుకోవడం అనేది సదా ఉచితం. ఈ